హలో, నేను మిస్ రావు. ఒక చిన్న క్లూ కేసు మొత్తాన్ని ఛేదించేలాగా పనిచేస్తుంది. ఇప్పుడు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి చెరువులో జరిగినటువంటి సంఘటనగా మీద దర్యాప్తు జరుగుతుంది. ఈ దర్యాప్తులో ఆ రోజు రాత్రి డాబా దగ్గర ఏం జరిగింది, అసలు డాబాలో వీళ్ళ ముగ్గురు, అటు S I Sai Kumar, constable Shruti, computer operator Nikhil, ఈ ముగ్గురు డాబా దగ్గర కలిశారు. ఆ డాబా దగ్గర కలిసినప్పుడు వీళ్ళు ముగ్గురు ఒకే చోట కూర్చొని మాట్లాడుకున్నారా లేదా అనేటువంటి అంశం మీదనే ఇప్పుడు మాట్లాడుతున్నారు. సీసీటీవీ ఫుటేజ్లన్నీ కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లన్నింటినీ కూడా అధ్యయనం చేస్తుంది అక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ పోలీస్ టీం. దాంట్లో భాగంగా సాయి కుమార్కి శృతికి మధ్య జరిగినటువంటి చాటింగు, శృతికి నిఖిల్కి మధ్య జరిగినటువంటి చాటింగు, వీటన్నిటిని కూడా అధ్యయనం చేస్తూ ఉన్నారు. ఈ కేసు పూర్తి స్థాయిలో ఇంకా కొలిక్కి రావట్లేదు. అసలు చెరువులో పడి చనిపోవడానికి ముగ్గురు ఒకేసారి కారణం ఏంటి అనే దాని మీద ఇప్పుడు రకరకాల కోణాల నుంచి వినిపిస్తుంది. సాయి కుమార్కి అలాగే శృతికి మధ్య పరిచయాలు ఉన్నాయి. కానీ సాయి కుమారు బదిలీ అయిన తర్వాత, బేబీపేట నుంచి ఆయన బదిలీ అయిన తర్వాత అటు నిఖిల్కి అలాగే శృతికి మధ్య సన్నిహితమైనటువంటి సాన్నిహిత్యమైనటువంటి సంబంధాలు ఏర్పడ్డాయి. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ నడిచింది. పెళ్లి చేసుకోవాలనేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఎస్ఐ సాయి కుమార్ వాళ్ళిద్దరిని పిలిపించి మాట్లాడాలని చెప్పేసి అనుకున్నారు. అందుకే వాళ్ళ ముగ్గురు కలిశారు అనేది ఒకటి వినిపిస్తుంది. బీబీపేట నుంచి శృతి అలాగే నిఖిల్ ఇద్దరు వేరువేరు మార్గాల్లో వచ్చారు. ఒకటి అక్కడ పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, నిఖిల్ మోటార్ బైక్ మీద అక్కడ ఎల్లారెడ్డి దగ్గర సమీపంలో ఉన్నటువంటి డాబా దగ్గర ఆగారు. అలాగే బస్సులో శృతి దిగింది. శృతి దిగి అక్కడికి డాబా దగ్గర చేరుకుంది. సాయి కుమార్ ఎస్ఐ కారులో ఆ డాబా దగ్గరికి రావడం జరిగింది. సో మొత్తం మీద బుధవారం రోజు, అంటే సంఘటన జరిగిన రోజు బుధవారం రోజు డాబా దగ్గర వీళ్ళ ముగ్గురు కలుసుకున్నారు అనేది ఆయా మార్గాల్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజీల ద్వారా ఒక ఒపీనియన్కి కామారెడ్డి పోలీసులు వస్తున్నట్టు తెలుస్తుంది. ఆ డాబాలో వీళ్ళ ముగ్గురు కూర్చొని మాట్లాడుకున్నారా అని అంటే లేదు అని తెలుస్తుంది. కానీ వాళ్ళ ముగ్గురు కలిసి ఒకే కారులో వెళ్ళారు. దీనికి సంబంధించి ఎవిడెన్స్ ఏమైనా ఉందా లేదా, వీళ్ళిద్దరూ అసలు ముందు ఎవరు వచ్చారు, ఆ తర్వాత ఎవరు వచ్చారు, సాయి కుమార్ ఎప్పుడు వచ్చారు, వీటన్నిటినీ తెలుసుకోవాలి, ఒక నిర్ధారణకి రావాలి అని అంటే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉండాలి. బట్ ఆ డాబా వద్ద సీసీటీవీ ఫుటేజ్ లేదు. దాంతో పోలీసుల ఇన్వెస్టిగేషన్ ముందుకు సాగట్లేదు. ఎగ్జాక్ట్గా ఆ డాబా దగ్గర ఏదైనా సమాచారం కనుక వస్తే కనుక ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి దర్యాప్తు కొంచెం ముందుకు సాగేటువంటి అవకాశం ఉంది. కానీ ఆ డాబా వద్దకి వచ్చారని మాత్రం నిర్ధారించుకుంటున్నారు. ఫస్ట్ ఏమో మోటార్ బైక్ మీద నిఖిల్ వచ్చాడు, ఆ తర్వాత బస్సులో శృతి కానిస్టేబుల్ అక్కడ చేరుకున్నారు. వాళ్ళిద్దరు చేరుకున్న తర్వాత సాయి కుమార్ తన కారులో డాబా దగ్గరికి వచ్చారు. మరి డాబాలో కూర్చున్నారా, వాళ్ళు మాట్లాడుకున్నారా అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి పనిలో ఇప్పుడు కామారెడ్డి పోలీసులు ఉన్నారు. ఆ డాబా నిర్వాహకుల్ని అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. వాళ్ళు సమాచారం అయితే చెప్పలేకపోతున్నారు పూర్తి స్థాయిలో. బట్ వాళ్ళు వీళ్ళ ముగ్గురు Shruti constable, computer operator Nikhil, S I Sai Kumar, వీళ్ళ ముగ్గురు కలిసి మాత్రం కారులో వెళ్ళారు అని ఆ డాబా నిర్వాహకులు చెప్తున్నారు. అక్కడ వరకు ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఆ తర్వాత వీళ్ళు చెరువు దగ్గరికి వెళ్ళారు, ఎల్లారెడ్డి చెరువు దగ్గరికి వెళ్ళారు. అక్కడ వీళ్ళ ముగ్గురు మధ్య వాద ప్రతివాదనలు జరిగి ఉంటాయి అని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ జరిగింది వీళ్ళ మధ్య అనేది. వాస్తవంగా శృతి ఆల్రెడీ పెళ్లి చేసుకొని విడాకులు తీసుకుని ఒంటరిగా ఉంటుంది. ఆమెతో రెండు వేల పద్దెనిమిదిలో ఎస్ఐగా సెలెక్ట్ అయినట్టు సాయి కుమార్ బీబీపేట వద్ద సంబంధాలు పెట్టుకున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ లేదంటే లవ్షిప్ నడిచింది అని చెప్పి తెలుస్తుంది. అయితే అప్పటికే నిఖిల్ తోటి కూడా శృతి సన్నిహితంగా ఉండేది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు అనేటువంటిది ఒక అనుమానం ఉంది. అయితే ఎస్ఐ సాయి కుమార్ని చూసి భయపడుతూ ఉన్నారు నిఖిల్ అనేటువంటి ఉద్దేశంతో కామన్ ఫ్రెండ్గా చేయటానికి నిఖిల్ని ఎస్ఐకి పరిచయం చేసింది బీబీపేటలో పనిచేస్తున్న సమయంలో అని చెప్పి ఒక అనుమానాన్ని, ఒక ఇన్ఫర్మేషన్ని పోలీసులు రాబట్టగలిగారని తెలుస్తుంది. కారణం ఏంటంటే అటు సాయి కుమార్కి కానీ ఇటు నిఖిల్ అలాగే శృతి, ఈ ముగ్గురికి సంబంధించినటువంటి పరిచయాలు ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. వాళ్ళ ద్వారా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఈ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తును ముందుకు తీసుకెళ్తున్నారు. అంతేకాదు, అటు శృతి, ఇటు సాయి కుమార్, అలాగే నిఖిల్ బంధువులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ పోలీసులు విచారిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చిక్కుముడి వీడుతుంది ఈ కేసుకు సంబంధించి. అయితే ఇక్కడ ఎల్లారెడ్డి చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఏం మాట్లాడుకొని ఉంటారు, వీళ్ళ మధ్య వివాదం ఎందుకు వచ్చింది, వివాదం క్రమంలోనే ముగ్గురు కలిసి చెరువులో దూకారా అనేటువంటి కోణం నుంచి పోలీసులు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ముగ్గురు ఒకే కారులో ఎల్లారెడ్డి చెరువు దగ్గర చేరుకున్నారు డాబా దగ్గర నుంచి. ఆ తర్వాత ముగ్గురు మాట్లాడుకుంటున్నటువంటి సిచ్యువేషన్లో కొంత వాగ్వాదం జరిగింది ఎస్ఐకి అలాగే నిఖిల్కి మధ్య అనేది. ఎందుకంటే నిఖిల్ అలాగే శృతి ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి వరకు కూడా వెళ్ళారు, కానీ పెద్దలు ఒప్పుకోలేదు అనేది కామారెడ్డి పోలీసులు ప్రాథమికంగా కొంత సమాచారాన్ని సేకరించినట్టు తెలుస్తుంది. అదే కోణం నుంచి దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళ వివాహం గురించి మాట్లాడినప్పుడు అప్పటికే సంబంధం పెట్టుకున్నటువంటి, అప్పటికే రిలేషన్ మెయింటైన్ చేస్తున్నటువంటి సాయి కుమార్కి కొంత కోపం వచ్చి వచ్చి ఉంటుంది. ఆ కోపంలో సాయి కుమార్ నిఖిల్ ఇద్దరి మధ్య వాగ్వాదం లేదంటే తోపులాట బాహాబాహి జరిగి ఉండవచ్చు. దాంతో నిఖిల్ చెరువులో దూకి చనిపోవడానికి సిద్ధమై ఉండొచ్చు. అప్పుడు తన ప్రేమికుడు చనిపోతున్నాడు, చెరువులో పడ్డారు, చెరువులో దూకాడు అని చెప్పి భావించినటువంటి శృతి కూడా వెంటనే చెరువులోకి దూకి ఉండొచ్చు. వీళ్ళిద్దరినీ కాపాడడానికి సాయి కుమార్ ఎస్ఐ చెరువులో దూకి ఉండవచ్చు. ఆ కారణంగానే ముగ్గురు ముగ్గురు కూడా చెరువులో చనిపోయి చనిపోయి ఉంటారు అనేటువంటి ఒక అభిప్రాయానికి వస్తూ ఉన్నారు పోలీసులు. సో ఇంతకు మించి ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో మరో కోణం కనిపించట్లేదు అంటున్నారు. ఎందుకంటే ఎస్ఐ సాయి కుమార్ అలాగే కానిస్టేబుల్ శృతి మధ్య రిలేషన్ ఉందని చెప్పి పోలీసులు రకరకాల కోణాల నుంచి అన్వేషణ అన్వేషణ చేసిన తర్వాత, దర్యాప్తు చేసిన తర్వాత ఒక ఒపీనియన్కి వస్తున్నారు. అలాగే నిఖిల్ శృతి మధ్య ప్రేమాయణం నడిచింది, పెళ్లి దాకా కూడా వెళ్ళారనేటువంటిది కూడా ఒక నిర్ధారణకు వస్తున్నారు. ఈ క్రమంలో జరిగినటువంటి వివాదం కారణంగానే ఈ ముగ్గురు కలిసి ఎల్లారెడ్డి చెరువులో చనిపోయి ఉంటారు, ఎల్లారెడ్డి చెరువు దగ్గరికి వెళ్ళి అనేటువంటిది పోలీసులు ప్రాథమికమైనటువంటి ఒక అభిప్రాయానికి అయితే వస్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాళ్ళ కాల్ డేటాలు తీస్తున్నారు, అలాగే వాట్సాప్ చాట్లు తీస్తూ ఉన్నారు. వాళ్ళ మొబైల్స్ ఆల్రెడీ ఎస్ఐ రెండు మొబైల్స్ వాడుతున్నారు, దాంట్లో మూడు సిమ్ములు వాడుతున్నారని కూడా పోలీసులు తెలుసుకున్నారు. ఆ మూడు సిమ్ముల్లో ఎవరెవరితోటి వీళ్ళు ఎక్కువగా మాట్లాడారనేది కూడా తెలుసుకుంటున్నారు. అలాగే నిఖిల్ రెండు ఫోన్లు వాడుతున్నారు. ఆ నిఖిల్ ఫోన్లు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఆధీనంలో తీసుకొని. ఇక ఆ శృతి ఫోన్ ఒక ఫోన్ వాడుతున్నారు. సో ఈ ఫోన్లన్నింటికి సంబంధించినటువంటి డేటాని తీసుకుంటున్నారు ప్రొవైడర్స్ నుంచి తీసుకొని వాళ్ళు ఎవరెవరితో ఎక్కువగా మాట్లాడారు అనే దాని మీద వాళ్ళు అధ్యయనం చేస్తున్నారు. అయితే గత పదిహేను రోజుల నుంచి దాదాపు చాలా ఎక్కువ సమయం ఎస్ఐ సాయి కుమార్ నిఖిల్ అలాగే శృతితోటి మాట్లాడినట్టు ప్రాథమికంగా పోలీసులు కనుగొన్నారు. ఎందుకనంటే ఒక్క పోలీస్ కాన్ఫరెన్స్లో మినహా మిగిలినటువంటి టైం అంతా కూడా శృతి అలాగే సా నిఖిల్ తోటే అతను ఫోన్లు చేసి ఫోన్లో టచ్లో ఉన్నారనేది పోలీసులు తెలుసుకున్నారు. కాబట్టి వీళ్ళ ముగ్గురు మధ్య ట్రయాంగిల్ లవ్ గేమ్లో భాగంగా ఎల్లారెడ్డి చెరువులో వీళ్ళు శవాలై తేలి ఉండొచ్చు. పోస్ట్ మార్టంలో కూడా ఎక్కడ గాయాలు వాళ్ళ శరీరం మీద లేవు కాబట్టి వీళ్ళే చెరువులో పడి చనిపోయి ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయానికి అటువంటి పోలీసులు వస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.